Janasena MLC Nagababu Pithapuram నియోజకవర్గంలో పర్యటించారు. ఈ క్రమంలో టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య ఘర్షణ ఉద్రిక్తతలకు దారితీసింది. నాగబాబు పర్యటిస్తుండగా జై వర్మ అంటూ టీడీపీ వర్గీయులు పసుపు జెండాలతో నినాదాలు చేశారు. దీన్ని జనసేన కార్యకర్తలు అడ్డుపడ్డారు. ఈ క్రమంలో ఒకరినొకరు తోసుకోవడంతో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. పిఠాపురంలో టీడీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఎస్పీఎస్ఎన్ వర్మ తన సీటు త్యాగం చేసి మరీ పవన్ కళ్యాణ్ గెలిపించారని అన్నారు. అలాంటి వ్యక్తిని జనసేన ఆవిర్భావ సభలో నాగబాబు తక్కువ చేసి మాట్లాడారని టీడీపీ శ్రేణులు, వర్మ అనుచరులు ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి స్థానికంగా వర్మకు రాజకీయ ప్రాధాన్యత తగ్గిపోయిందని, దీని వెనుక కూడా నాగబాబు కుట్ర ఉందనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఈ క్రమంలో నిన్న గొల్లప్రోలులోని అన్నా క్యాంటీన్ ప్రారంభ కార్యక్రమంలోనూ గందరగోళం ఏర్పడింది. తాజాగా కుమారపురంలోనూ వర్మకు మద్దతుగా నినాదాలు చేస్తూ నాగబాబు పర్యటనను అడ్డుకునే ప్రయత్నం జరిగింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, చెప్పండి, ఏదైతే పిఠాపురంలో ఎమ్మెల్సీ గెలుపొందిన తర్వాత నాగబాబు ఏదైతే పిఠాపురం నియోజకవర్గ పర్యటనకు వెళ్లారో, ఈ సందర్భంగానైతే ఇటు టీడీపీకి అలాగే జనసేన కార్యకర్తల మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం అలాగే తోపులాట జరిగినట్టు తెలుస్తుంది. దీని గురించి మీ దగ్గర ఉన్న పూర్తి సమాచారం ఏంటి?
రైట్ సంపత్, ఏదైతే పిఠాపురం నియోజకవర్గంలో ఇటు టీడీపీ నాయకుడు వర్మ అదేవిధంగా జనసేన మధ్య అగాధం అయితే మరింతగా పెరుగుతూ వచ్చింది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా వర్మ తన స్థానాన్ని జనసేన అధినేత పవన్ కళ్యాణ్కి ఇవ్వడం జరిగింది పొత్తులో భాగంగా. అయితే గెలిచినప్పటి నుంచి కూడా ఆ పిఠాపురం నియోజకవర్గంలో ఇటు జనసేన నేతలకు, కార్యకర్తలకు, అదేవిధంగా జనసేనకు సంబంధించిన ముఖ్య నేతల పవన్ కళ్యాణ్ సంబంధించి సోదరుడు నాగబాబుతో పాటుగా జనసేన నాయకులు నేతలు ఎవరైతే ఉన్నారో సైనికులకు, అదేవిధంగా టీడీపీకి చెందిన వర్మ అనుచరుల మధ్య ఒక గందరగోళం, అదేవిధంగా గొడవ అయితే జరుగుతూ వస్తుంది. అయితే ఈ క్రమంలోనే ఈ పరిస్థితి మరింతగా చేజారే పరిస్థితి అయితే ఉంది. ఎప్పుడైతే ఎమ్మెల్సీ స్థానాన్ని వర్మకి ఇస్తారు అని చెప్పేసి అనుకుంటున్న తరుణంలో వెంటనే స్థానాన్ని నాగబాబు కేటాయించడంతో ఈ పరిస్థితి టీడీపీ జన సైనికుల మధ్య ఈ అగాధం మరింతగా పెరిగింది. అయితే జనసేన ఆవిర్భావ సభలోనూ ఏదైతే నాగబాబు చేసిన కామెంట్స్, వర్మను ఉద్దేశించి చేసిన కామెంట్స్ ఏవైతున్నాయో అవి వర్మకు అదేవిధంగా వర్మ అనుచరులకు మరింత ఆగ్రహం కలిగించాయి. రెండు పార్టీల మధ్య కూడా నువ్వంటే నేనా అన్నట్టుగానే పచ్చగడ్డి వేస్తే బగ్గుమనే స్థితిలో ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతిరోజు కూడా పిఠాపురం నియోజకవర్గంలో ఏదో ఒక రగడ ఇటు టీడీపీ జన సైనికుల మధ్య జరుగుతూనే ఉంది. తాజాగా ఏదైతే ఎమ్మెల్సీగా ఎన్నికైన తర్వాత నాగబాబు పిఠాపురం నియోజకవర్గం పర్యటనలో కూడా అనేక టీడీపీ కార్యకర్తలు అడ్డుకోవడం చేశారు. అదేవిధంగా జన సైనికులకి, పవన్ కళ్యాణ్ కి, నాగబాబుకి వ్యతిరేకంగా అనేక నినాదాలు చేయడం జరిగింది. తాజాగా ఈ రోజు చూసుకుంటే కనుక రమణాపురంలో నాగబాబు పర్యటన కొనసాగుతుంది. కొనసాగుతున్న పర్యటనను టీడీపీ అనుచరులు ఎవరైతే వర్మ అనుచరులు వాళ్ళు అడ్డుకునే ప్రయత్నం చేశారు. దీంతోనే అక్కడ ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. ఇటు జన సైనికులకు అదేవిధంగా టీడీపీ కార్యకర్తల మధ్య ఒక ఉద్రిక్త వాతావరణం నెలకొంది. పోలీసులు రంగంలో దిగి వారిని సద్దుమణిగించే ప్రయత్నం చేసినప్పటికీ కూడా అక్కడైతే గందరగోళ పరిస్థితి అయితే కొనసాగుతుంది, ఉద్రిక్త వాతావరణం అయితే కొనసాగుతుంది. అయితే నాగబాబు పర్యటన అడ్డుకోవాలని చెప్పేసి వర్మ అనుచరులు భావిస్తున్నారు. ఖచ్చితంగా నాగబాబు ఏదైతే వర్మకి చేసిన కామెంట్స్ చెప్తున్నా కామెంట్స్ నాగబాబు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కూడా వర్మ అనుచరులు డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఈ ఏదైతే ఈ గొడవ పిఠాపురం నియోజకవర్గంలో వర్మ అదేవిధంగా జన సైనికులు నాగబాబు మధ్య జరుగుతున్న ఈ గొడవ ఏదైతుందో అది మరింత ముదిరే ప్రమాదం ఉందని చెప్పేసి కూడా అక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూస్తే మనకు తెలుస్తుంది. సో ఈ నేపథ్యంలో ఇప్పుడు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ దీనికి సంబంధించి ఏమైనా ఇంటర్ఫేర్ అవుతారా లేకపోతే టీడీపీ ఏమైనా ఇంటర్ఫేర్ అవుతుందో కూడా చూడాల్సిన అవసరం ఉంది. కానీ ప్రస్తుతం అయితే వర్మ ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు కూడా దూరంగా ఉంటూ వచ్చారు. ఎందుకంటే తనకు ఇస్తానన్న ఎమ్మెల్సీ స్థానాన్ని గత ఎన్నికల్లో టికెట్ త్యాగం చేయడం వల్ల తనకు ఏదైతే ఎమ్మెల్సీ టికెట్ ఇస్తానని హామీ ఇచ్చారో ఆ హామీని కూడా చంద్రబాబు నాయుడు నిలబెట్టుకోకుండా దాన్ని నాగబాబుకి ఇచ్చారు. కాబట్టి వర్మ అనుచరులు చాలా ఆగ్రహంగా చంద్రబాబు మీద ఉన్నారు. సో ఇప్పుడు జరుగుతున్న పరిణామాలన్నీ కూడా ఇటు చంద్రబాబుకు వ్యతిరేకంగా జరుగుతున్నాయి, అదేవిధంగా జన సైనికులు పవన్ కళ్యాణ్ నాగబాబు వ్యతిరేకంగానే అక్కడ జరుగుతున్నాయని చెప్పేసి అక్కడున్న ప్రజలు చెప్తున్నారు. సంపత్,
అయితే శ్రీనివాస్, ముఖ్యంగా వర్మ కూడా దీనిపైన ఏమైనా స్పందించారు? ఎందుకంటే వర్మకు తెలియకుండానైతే తమ అనుచరులు అయితే ఏ రకంగా అడ్డుకునే ప్రయత్నాలు ఒకటిసారి కాదు 2-3 సార్లు కూడా ఈ ప్రయత్నాలు జరగడం, అలాగే జనసేనకు అలాగే పవన్ కళ్యాణ్కి నాగబాబుకు వ్యతిరేకంగా నినాదాలు చేయడం అయితే జరుగుతూ ఉన్నాయి. దీనిపైన వర్మ ఏమైనా స్పందించారు? ఒకవేళ స్పందిస్తే ఆయన ఈ గొడవను తగ్గి సదుమనిషి ప్రయత్నం చేస్తారా, లేదంటే ఆయన చేసేటువంటి ఇప్పుడు స్పందించిన తర్వాత ఇది ఇంకా పెరిగే అవకాశం ఏమైనా ఉందా?
సంపత్, అక్కడ పిఠాపురంలో జరుగుతున్న రాజకీయ రగడ ఖచ్చితంగా ఇది పెరుగుతుంది తప్ప తగ్గే ప్రసక్తి లేదు. ఇంకోటి, వర్మ విషయంలో నాగబాబు చేసిన కామెంట్స్ ఏవైతున్నాయో నాగబాబుని వర్మని చాలా ఆగ్రహానికి గురి చేశాయి. ఎందుకంటే ఎవరి వల్ల పవన్ కళ్యాణ్ గెలవలేదు, పవన్ కళ్యాణ్ తన సొంతంగా అక్కడ ఉన్న ఓటర్లు గెలిపించారని చెప్పేసి ఏదైతే వ్యాఖ్యలు చేశారో ఆ వ్యాఖ్యలకు వర్మ చాలా ఆగ్రహంగా ఉన్నారు. అప్పటి నుంచి కూడా వర్మ ఇటు నాగబాబుని పవన్ కళ్యాణ్ కూడా టార్గెట్ చేస్తూ వచ్చారు. అటు టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు చెప్పినప్పుడు కూడా వినలేదు. చివరగా ఏదైతే తనకు రావాల్సిన ఎమ్మెల్సీ స్థానాన్ని కూడా నాగబాబుకు హ్యాండ్ ఓవర్ ఇవ్వడం జరిగిందో అప్పటి నుంచి కూడా వర్మ చాలా గుర్రుగానే పార్టీ మీద ఉన్నారు, అదేవిధంగా నాగబాబు మీద కూడా ఉన్నారు. సో ఇప్పుడు ఇలా జరుగుతున్న పరిణామాల వెనుక ఖచ్చితంగా వర్మ హ్యాండ్ ఉంటుంది. వర్మ అనుచరులు చేస్తున్నారంటే అది వర్మ చేసినట్టే. ఇది రాజకీయంలో ఉన్నారు వాళ్ళు, రాజకీయంలో రాజకీయమే చేస్తారు అంతే తప్ప ఇది దీనికి సంబంధించి తనకేమీ సంబంధం లేదని తప్పించుకునే ప్రయత్నం అయితే వర్మ చేయట్లేదు. వర్మ పదే పదే చెప్తున్నారు, తన అనుచరులకు ఆగ్రహం కలిగించింది తనను అవమానించడం. సో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్న దాంట్లో సముచితంగా ఉంది, న్యాయం ఉంది అని చెప్పి వర్మ పదే పదే చెబుతూ వచ్చారు. సో ఏదైతే పిఠాపురంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలు కావచ్చు, జన సైనికులను అడ్డుకోవడం కావచ్చు, నాగబాబును అడ్డుకోవడం కావచ్చు, వీటి వెనుక ముందుండి వర్మ అనుచరులు చేస్తున్నప్పుడు వెనుక నుంచి మాత్రం వర్మ ప్రోత్సాహం ఖచ్చితంగా ఉంది. అక్కడ ఉన్న టీడీపీ నాయకులే చెప్తున్నారు ఖచ్చితంగా వర్మకు అన్యాయం జరిగింది కాబట్టి తాము ఖచ్చితంగా వర్మకు అండగా ఉంటామని చెప్పేసి కూడా అక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలు వర్మ అనుచరులు చెప్తున్నారు. Sampath.
Okay, thank you Srinivas.